Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. ఏడుస్తూ ఆర్యన్ చిన్ పట్టుకొని, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆర్యన్ అన్నది. ఆర్యన్ మైండ్ పనిచేయటం లేదు, ఏమైని మాట్లాడాలో కూడా తెలియటం లేదు. అలానే నిలబడి భూమి వైపు చూస్తూ ఉన్నాడు. కారణం తప్పు చేశానన్న ఫీలింగ్ తనని అలా మాటలు రాకుండా చేస్తుంది. నిజం ఆర్యన్, ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధ పెట్టినా భరించాను. కారణం తప్పు చేశానని. కానీ ఇప్పుడు నేను తప్పు చేయలేదు. ఒకటే బాధగా ఉంది, కోపంలో నువ్వు నన్ను కనీసం మనిషిగా చూడకుండా ఎంత దారుణంగా ప్రవర్తించావు. నీ కోపం ఎంతగా నిన్ను మార్చేసింది అంటే చివరికి నువ్వు నీ బుద్ధిని కూడా మర్చిపోయావు. నా కన్నీరు, నా బాధకి బాధ ఎవరికీ చెప్పుకోను. నువ్వు నన్ను ఎంతగా బాధ పెట్టావు. మీ అమ్మ చావుకి కారణం నిజంగానే నేను కాదు. తన మాటలు ఆర్యన్ చెవికి ఎక్కడం లేదు. కారణం అతని మైండ్ తనకి సహకరించడం లేదు. తప్పు చేయలేని ఒక అమ్మాయిని బాధ పెట్టడం, మరోవైపు కనులారా తల్లి కొన ఊపిరితో కొట్టుమిట్లాడుతూ చనిపోవడం, ఈ రెండూ తన కళ్ళ ముందు మెదులుతుంటే అతనికి మనసు కూడా శూన్యమైపోయింది. వాతావరణంలో మార్పు రావటం మొదలై ఏకదాటిగా వర్షం కురవటం మొదలైంది. రూమ్లో గాలి చోటు చేసుకుని భూమి బాధని కూడా వింటుంది. ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ, మాట్లాడవేంటి చెప్పు ఇప్పుడు, చెప్ ఇప్పుడైనా మాట్లాడు ఆర్యన్, నేను తప్పు చేయలేదు కదా చెప్పు, నీ సమాధానం నాకు కావాలి ఆర్యన్, నువ్వు ఇలా మౌనంగా ఉంటే ఎలా మా మాట్లాడు ప్లీజ్ అన్నది. అగాధంలా వచ్చి నన్ను నీ గుప్పెట్లో తీసుకున్నావు. మనసు ముక్కలు చేసి నన్ను ఒంటరి దాన్ని చేశావు. నీ మాటలతో నా మనసుని గాయపరిచావు. కంటిలో కన్నీరు కూడా కొరవయ్యేలా చేశావు. నీ కోపంతో నా పెదవులపై నవ్వుని దూరం చేశావు. ఒక ఆడదాని మనసు ఏంటో తెలియకో తెలుసుకోకుండా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను నీదాన్ని చేసుకున్నావు. భార్యగా భార్యగా చూడలేదు, ప్రేమను పంచలేదు. నా పుట్టింటికి దూరం చేసి నా కన్న ప్రేమను నాకు దూరం చేశావు. నొప్పంటే తెలియని నాకు నీ చెంపదెబ్బలతో అది కూడా రుచి చూపించావు. ఎదిరించే ధైర్యం చేస్తే నా తండ్రిని నా తండ్రిని కూడా దూరం చేస్తానని బెదిరించి నన్ను ఏకాకిని చేశావు. కొంచెం కూడా నా మీద మీకు జాలి లేదా ఆర్యన్? ఏ రోజైనా అనిపించిందా నీ మనసుకి ఒక అమ్మాయిని అంతగా బాధ పెట్టడం ఎందుకని? ఓ రోజైనా ఏ రోజైనా నా గురించి ఆలోచించావా? తను కూడా మనిషే అని చెప్పు. ఎందుకు నా జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకుని నన్ను ఒక కీలుబొమ్మని చేసి నన్ను ఆడించావు? గొంతులో కోపం, బాధ రెండూ కలగలిపి వస్తున్నాయి భూమికి. నీకు తెలుసా, నేను మనిషినన్న సంగతి కూడా మర్చిపోయేలా చేసి నన్ను నువ్వు బాధ పెట్టావు. ఎన్నో నిద్రలేని రాత్రులు ఏడుస్తూ గడిపేలా చేశావు. ఒక్కసారైనా నీ మనసు కనిపించిందా ఎంతైనా ఆడపిల్ల అని? లేదు, నిజంగా నువ్వు రాక్షసుడివి. నా జీవితాన్ని నా చేతుల్లో లేకుండా చేసిన గొప్ప వ్యక్తివి నువ్వు అంటూ ఏడుస్తూ ఆర్యన్ కలలో చూసింది. ఆర్యన్ కళ్ళల్లో కంటి చుక్క కూడా లేకుండా భూమి వైపు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా నీ మనసు మారటం లేదా? కనీసం తప్పు చేశానన్న భావం కూడా రావటం లేదా? ఎందుకు అలా చూస్తున్నావు? ఒక అమ్మాయిని బాధ పెట్టానని కూడా అనిపించడం లేదా? మాట్లాడవేంటి చెప్పు ప్లీజ్, ఇప్పుడైనా నిజం తెలుసుకొని మాట్లాడు అంటూ ఇంకా వెక్కి వెక్కి ఏడవడం స్టార్ట్ చేసింది.
ఇంచు కూడా కదలకుండా అలానే నిలబడి భూమి కన్నిటిని చూస్తూ ఉన్నాడు. ఇంతగా ఏడుస్తూ మాట్లాడుతున్నాను, నువ్వు అలా నిలబడి చూస్తున్నావు. నిజంగా నువ్వు మనిషివేనా? ఛీ! ఇంతలా సాక్ష్యంతో సహా నేను తప్పు చేయలేదని చెబుతుంటే నువ్వేమీ మాట్లాడకుండా ఉన్నావు. అర్థమైంది, ఇది అబద్ధమని అనుకుంటున్నావు కదా. చూడు, నేను ప్రమాణ పూర్తిగా చెబుతున్నాను, ఇదే నిజం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా. ఇంతలో గట్టిగా ఉరుము ఉరవడంతో భూమి తుల్లిపడి ఆర్యన్ వైపు చూసింది. మాట్లాడు ఆర్యన్, ప్లీజ్. నువ్వు ఇలా మౌనంగా నిలబడితే ఏమని అనుకోవాలి? ఉరమడంతో శూన్యం నుంచి బయటకు వచ్చిన ఆర్యన్, ఏమని మాట్లాడిన చిట్టెలుక, అమ్మ చావుకి కారణం ఎవరో పూర్తిగా తెలుసుకోకుండా ఒక అమ్మాయిని బాధ పెట్టానని మాట్లాడినా, ఊపిరి ఆడకుండా చేసి నా తల్లిని ఎవరో చంపారో తెలుసుకోకుండా చేతకాని వాడిలా మిగిలిపోయానని మాట్లాడాలా? ఏమని మాట్లాడను? దుఃఖంతో నిండిన సర్వంతో స్వరంతో తన గొంతు వణుకుతూనే వస్తుంది. తన నుండి ఇలాంటి మాటలు ఊహించని భూమి షాక్తో చూస్తూ ఉంది. అతని మాటల్లో నుంచి దుఃఖం వెలువడుతుంది అని గ్రహించి అలా చూస్తూ ఉంది. ఏమని మాట్లాడను? మెదడు మొద్దుబారిపోయిందే, మనసు శూన్యంగా మారిపోయింది. ఏమని మాట్లాడను? కోపంతో మనిషి అన్న సంగతి మర్చిపోయానన్న మాట్లాడినా, లేక నీ విషయంలో నువ్వు క్షమించలేనంత తప్పు చేశానని మాట్లాడాలా? ఏమని మాట్లాడను? మాటలు కూడా నాకు దూరం అయిపోయాయి. ఒక్కోసారి కల్లారా చూసేవి, చెవులారా వినేవి కూడా నిజాలు కాదేమో. అవి నిజం కాదని నమ్ నమ్మి ఉంటే ఈరోజు నేను తప్పు చేసిన వాడిలా నీ ఎదురుగా నిలబడి ఉండేవాడినే కాదేమో. ఏమని మాట్లాడాలో? మహారాణిలా పెరిగిన నిన్ను నరకం చూపించి బాధ పెట్టాననా? అమ్మలేని జీవితం ఎలా ఉంటుందో తెలిసే నీకు నాన్న ప్రేమను కూడా దూరం చేసి నిన్ను ఒంటరిగా నా చేతుల్లో బంధించానని మాట్లాడాలా? ఏమని మాట్లాడను? క్షమించారని తప్పు చేసి నిన్ను బాధ పెడుతూ నీకు చెంపదెబ్బలు రుచి చూపిస్తూ కోపంతో నీ మనసుని ముక్కలు చేసి నీకు నరకం చూపించానని మాట్లాడాలా? ఏమని మాట్లాడను? కనీసం ఏడవడానికి కూడా కన్నీరు నాకు దూరమైంది అంటే నీ విషయంలో నేనెంత తప్పు చేశాను? అజ్ఞాత వ్యక్తిలా వచ్చి నీ జీవితాన్ని అల్లకల్లోలంగా చేసి నా కోపంతో నన్ను హింసించేలా చేసి నీకు నవ్వు దూరం చేసి అనుక్షణం నిన్ను బాధ పెడుతూ అవమానించాను. ఏనాడు నిన్ను మనిషిగా చూడలేదు. క్షమించరాని తప్పు చేశాను అంటూ మోకాల మీద కూలబడిపోయాడు. ఆర్యన్ బాధ మాటలు చూస్తుంటే భూమి మనసు చలించి తను కూడా కింద కూర్చుని, ఆర్యన్, నన్ను మాట్లాడిని చిట్టెలుక, నిజంగా అమ్మ లేకపోతే ఇదిగో నా జీవితం ఎలా అయిందో చూసావా? మూర్ఖత్వంతో, అహంతో, కోపంతో నిన్ను బాధ పెట్టాను. నిజంగా నేను చేసిన తప్పు మా అమ్మ కూడా క్షమించదేమో. అప్పటి వరకు దూరమైన అతని కన్నీరు ఈసారి కట్టలు తెంచుకొని బయటికి రావటం మొదలైంది. ఏడుస్తూ ఏమని మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదే, ఊపిరి ఆడకుండా చేస్తుంది నా మనసు కారణం. నీ విషయంలో తప్పు చేశానన్న భావం నిజమే, నువ్వన్నట్టు బుద్ధిని కూడా మర్చిపోయి రాక్షసుల్లా మారిపోయాను. ఏం చేయను, పరిస్థితులు నన్ను అలా మార్చేశాయి. చెప్పాలా, లేదంటే అమ్మ దూరమైన దగ్గర నుంచి నేను అనాథలా మారిపోయానని చెప్పాలా? ఏమని చెప్పను, ఎలా చెప్పను? తీరని గాయం నీకు కలిగించి క్షమించలేని తప్పు చేశానని ఆర్యన్ కన్నీరు చూస్తుంటే భూమికి కూడా కన్నీరు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ కోపంతో ఉండే మనిషి అంతగా వెక్కి వెక్కి ఏడవటం భూమికి మనసుకి ఏదోలా ఉంది. ఏడుస్తూ పరిస్థితులు కూడా నన్ను అనుకూలంగా చేసుకుని నన్ను ఇలా చేశాయే, అమ్ముంటే ఇలా ఉండేవాణ్ణే కాదేమో, ఎందుకో అమ్మ నాకు దూరం అయ్యావు, నువ్వు లేని నేను ఎంతగా మారిపోయాను, పిచ్చివాళ్ల ఏడుస్తూ కోపంతో రగిలిపోతూ ఒక అమ్మాయిని బాధ పెట్టాను, నన్ను నువ్వు కూడా క్షమించవు, నువ్వు నేర్పించిన సంస్కారం కూడా మర్చిపోయి ఒక మృగంలా మారిపోయాను. నిజంగా నేను ఒక చేత కాని వాణ్ణమ్మ, నిన్ను చంపింది ఎవరో తెలుసుకోకుండా భూమిని బాధపెట్టి అసలైన వాళ్ళని వదిలేశాను. ఎందుకు నేను ఇలా మారిపోయాను? నువ్వు దూరం అయ్యావనే కదా, లేదంటే నేను ఎలా ఉండేవాణ్ణి అంటూ భూమి రెండు చేతులను పట్టుకుని, క్షమించరాని తప్పు చేశాను, నీ అనుమతి లేకుండా నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను బాధ పెట్టాను, భర్త ప్రేమ చూపించకుండా నరకం చూపించాను, చెంపల మీద కన్నీరును తొడవకుండా చెంపదెబ్బలతో నీకు నొప్పిని కలిగించాను, మనసులో ఉన్న బాధని తొలగించకుండా నా పదునైన మాటలతో నీ మనసు విరిచేశాను, ప్రేమని పంచాల్సిన భర్తగా కాకుండా బాధని పంచే భర్తగా నీ జీవితంలోకి వచ్చాను. ఆర్యన్ మాటలు వింటున్న భూమికి, నిజమే, పరిస్థితుల కారణంగా నువ్వు ఇలా తయారయ్యావు. అవును, ఒక్కోసారి కళ్ళారా చూసేవి చెవులారా వినేవి కూడా నిజాలు కాదు. నువ్వు అలాంటివి నమ్మి నా జీవితంలోకి వచ్చావు. కానీ నిజ నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు ఆర్యన్ అనుకుంది. క్షమించరాని తప్పు చేశాను భూమి, క్షమించు అని అడిగే అర్హత కూడా లేదు నాకు అంటూ భూమి రెండు చేతులను పట్టుకుని ఏడవటం కొనసాగించాడు. బయట వర్షం ఎంతగా కురుస్తుందో అతని కంటి రెప్పల చాటు నుంచి కూడా ఉపద్రవంలా దాగి ఉన్న కన్నీటి పర్వతం బద్దలై బయటికి కన్నీటి వర్షంలా రావటం మొదలైంది. ఆర్యన్ని చూస్తుంటే భూమికి జాలేసింది. తన ప్రమేయం లేకుండానే అతని తలపై చేయి వేసి నిమురుతూ వెన్ను తుడు వెన్ను తడుముతుంది. ఆ క్షణం భూమి ఆసరాగా అనిపించింది. తన మనసులో ఉన్న బాధని బయటపెట్టాడు. తన కన్నీటి చుక్కలు తన చేతుల్లో నుంచి భూమి పాదాలను వెచ్చగా తాకుతున్నాయి. తను అంతగా ఏడుస్తుంటే భూమి కూడా ఏడవడం మొదలుపెట్టింది. నన్ను క్షమించు భూమి అంటూ ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు. ఆర్యన్ వెన్ను నిమురుతూ, ఎవరో చెప్పిన తప్పుడు మాటలు విని కోపంలో సరైన నిర్ణయం తీసుకోకుండా ఇలా చేశావు. ముందు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నాకు తెలుసు నీ పరిస్థితి అర్థం చేసుకుని అదే అనుకూలంగా మార్చుకుని నిన్నిలా రాక్షసుల్లా చేశారు. ఒక్క మాట ఆర్యన్, ఎవరో చెప్పిన మాటలు వినేలా చేయటం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారైనా ఆలోచించావా? భూమి మాటలకి పైకి లేచి తన వైపు చూడకుండా తలదించుకున్నాడు. చూసావా, నా ఫేస్ కూడా చూడలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో ఆర్యన్, కోపంలో ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకు. రెండు కనురెప్పలు మూసుకొని, భూమి నువ్వు చెప్పేది నిజమే, కానీ మా అమ్మ చనిపోయిన వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను అంటూ పిడికిలి బిగించాడు. అతని కోపం పసిగట్టిన భూమి, ముందు ఆలోచించు, ఎవరు చంపారో తెలుసుకో. భూమి వైపు చూస్తాడు. ఎందుకు నేను ఇంత బాధ పెట్టినాను, నా కోసం ఆలోచిస్తావు, నన్ను కొట్టాలని లేదా నీకు అన్నాడు. కొట్టినంత మాత్రాన నా బాధ పోతుందా? అయినా నువ్వు నన్ను కావాలని పెళ్లి చేసుకోలేదు కదా. ఎవరో పంపిన ఫొటోస్ వీడియోస్ చూసి నేనే మీ అమ్మని చంపానన్న కోపంతో రగిలిపోతూ నన్ను పెళ్లి చేసుకున్నావు. తర్వాత బాధ పెట్టావు, ఇప్పుడు క్షమించమని అడుగుతున్నావు. పరిస్థితులు నిన్ను అలా మార్చేశాయి ఆర్యన్.
నన్ను క్షమించు చిట్టెలుక. మాట ఇచ్చావా ఆర్యన్, నన్ను మా నాన్నకి ఇచ్చేస్తానని. మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్తావా? నువ్వే కదా నా తప్పు తెలియదే, తప్పు లేదని తెలిసిన క్షణం నన్ను మా నాన్నకి ఇచ్చేస్తానని. మరి తప్పు లేదు కదా, నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్తావా అన్నది. భూమి కళ్ళల్లోకి చూస్తూ, ఆసరాగా ఉంటావేమో అనుకున్నా, అనాథగా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? ఎలా ఉండగలను చిట్టెలుక, ప్రాణం పోతుందే అనుకున్నాడు. ఆర్యన్ చూపుల్లో ఏదో గమనించి, ఏమైంది ఆర్యన్ అలా చూస్తున్నావు? బాధగా, ఇచ్చాను భూమి, మాట ఇచ్చాను, నువ్వు నిజంగానే మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావా అని అడిగాడు. అవును ఆర్యన్, నాకు మాత్రం ఎవరున్నారు? మరి నాకు మాత్రం ఎవరున్నారే, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతావా? నిజంగానే వెళ్ళిపోతావా? ఇప్పుడే వెళ్ళాలా అన్నాడు. అవును ఆర్యన్ అన్నది. దేవుడా, నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితులు కలిగిస్తున్నావు? కనీసం ఇది ఇంకా నన్ను క్షమించలేదు. నిజం తెలిసిందో లేదో ఇంటికి తీసుకుని వెళ్ళమంటుంది. ఎందుకు ఎవరు ఇష్టపడినా నువ్వు నాకు దూరం చేస్తావు అనుకున్నాడు. పోనీ ఈ ఒక్కరోజుకి ఇక్కడే ఉండి రేపు వెళదువు గాని భూమి. బాధగా చూస్తూ, ఇంకా నన్ను ఇప్పుడు ఇప్పుడు కూడా వదలవా? ఇంకా ఏం మిగిలిందని? చేసిన తప్పుకి శిక్ష అనుభవించే సమయం నాది. నువ్వు బాధించే మాటలు అన్నా పడతాను, కానీ దూరం అయితే తట్టుకోలేనే అన్నాడు. అలా మాట్లాడకు భూమి, ప్లీజ్, ఇక్కడే ఉండొచ్చుగా అన్నాడు. నేను మా నాన్న దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడే తీసుకుని వెళ్తావా లేదంటే నన్నే వెళ్ళిపోమంటావా? అయినా నేను అనుభవించిన బాధ చాలు, ఇంకా నాకు భరించే ఓపిక లేదు అన్నది. తన మాటలకి గుండె చలిస్తున్న బాధని దిగమింగుకుంటూ, తప్పు చేశాను కదా నీ విషయంలో, నువ్వు ఎన్ని అన్నా పడతాను, సరే పద అన్నాడు. మౌనంగా ఆర్యన్ వైపే చూస్తూ పైకి లేచింది. ఇదంతా డోర్ దగ్గర నుంచి చూస్తున్న దేవ్ బాధపడుతూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఏమైంది దేవ్ గారు, ఎందుకు అంతగా బాధపడుతున్నారు? ఇంకా ఏం చేయాలి కరుణ, కొడుకు జీవితం ఎటు కాకుండా పోతుంది. నీకు తెలుసా, భూమి ఇప్పుడు ఆర్యన్ని వదిలి వెళ్ళిపోతుంది. అసలు ఏంటండి మీరు చెప్పేది? అవును, ఇద్దరి మాటలు విన్నాను. ఆర్యన్ భూమిని పెళ్లి చేసుకుంది, సుమని చంపింది భూమి అని. అందుకే తనని ఇన్ని రోజులు బాధ పెట్టాడు. అంతేకాదు, భూమి సుమని చంపలేదు, ఎవరో చంపారు. ఇన్ని రోజులు కోపంతో తల్లి చనిపోయిందన్న బాధతో ఉన్నాడు, నవ్వటం కూడా మర్చిపోయాడు. ఇప్పుడు భూమి కూడా వాడిని వదిలేసిపోతుంది. భూమి వెళ్ళగానే వాడి పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది. భూమి వెళితే ఆర్యన్ ఎందుకు బాధపడతాడండి? ఎందుకంటే ప్రేమించాడు, ప్రాణంగా ప్రేమించాడు. మీకెలా తెలుసు? రాత్రి నాకు గౌతమ్ కాల్ చేసి చెప్పాడు. అందుకే ఎవరికీ చెప్పకుండా భూమిని పెళ్లి చేసుకుని ప్రభాకర్ ఇంటి పరువు తీశాడు. కానీ ఇప్పుడు వాడి పరిస్థితి అంటూ కుమిలిపోతూ బెడ్ మీద కా కూలబడి, అసలు ఏమవుతుందిరా నీకు? ఆర్యన్లో ఆర్యన్ కోపంలో మాట ఇచ్చేసి వచ్చావు, ఒక్కసారి ఆలోచించావా భూమి లేకుండా నీ లైఫ్ ఉండదని? బాధపడకండి, చూడండి, ఆర్యన్లో ఆర్యన్ కోపంలో అలాంటి నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాదు, ఇప్పుడు మీరు ఆర్యన్కి తోడుగా ఉండి ధైర్యం చెప్పాలి. ఎందుకంటే బాధని దిగమింగుకుని బ్రతకడం అంటే మాటలు కాదండి. మనిషి మనోవేదనకి గురయ్యి ఇంకా కృంగిపోతాడు, కృషించిపోతాడు.
తెలియదు కరుణ, సుమా దూరమైన దగ్గర నుంచి వాడు ఇంతలా మారిపోతాడని. ఎందుకంటే వాడికి అమ్మంటే ప్రాణం. ప్రాణంగా చూసుకునే అమ్మ దూరమైన క్షణం వాడు ఇలా అవుతాడని అస్సలు అనుకోలేదు. కనీసం వాడి జీవితం ప్రేమించిన అమ్మాయి కూడా దగ్గర దగ్గర లేకుండా దూరం అవుతుంది. అది కూడా వాడే చేతులారా చేసుకున్నాడు. ఇప్పుడు బాధని భరించాలి కదా. చూడండి, ఇప్పుడు బాధని భరించాలి. కానీ ఒక్క విషయం మీరు ఆర్యన్కి చెప్పండి. కోపంతో భూమికి దగ్గరయ్యాడు. ఈసారి ప్రేమతో దగ్గరైతే భూమి ఆర్యన్ని వదులుకోదు. నువ్వు చెప్పేది నిజమే కరుణ, కానీ భూమిని వాడు మామూలుగా బాధ పెట్టలేదు కదా. తను కూడా బాధని మర్చిపోవాలి. అంతా మంచే జరుగుతుందండి. ఇలాంటి సమయంలో అయినా మీరు మాత్రం ఆర్యన్కి తోడుగా ఉండండి. ఎందుకు ఉండను కరుణ, ఎంత వాడు కాదన్నా నేను వాడిని వదులుకోలేను. ఎందుకంటే వాడు నా కొడుకు, వాడి సంతోషమే నా సంతోషం అన్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవునరా, భూమి సుమా ఆంటీని చంపలేదు గౌతమ్. కావాలంటే వీడియో చూడు. వీడియో చూసిన గౌతమ్ షాక్తో ఉండిపోయాడు. ప్రభాకర్ గౌతమ్ వైపే చూస్తూ, నిజం గౌతమ్, అందుకే అభికి ఫోన్ చేసి మీ ఇద్దరిని ఇక్కడికి రమ్మన్నాను. ఆర్యన్ ఆర్యన్కి మీరే తోడుగా ఉండాలి. కానీ భూమి ఏం చేస్తుందో అర్థం కావటం లేదు. వీడు ఇప్పుడు ఎంత బాధపడతాడు. భూమి చంపలేదంటే ఎవరో ఆంటీని చంపారు. అయినా ఆంటీని చంపవలసిన అవసరం ఎవరికుంది? నిజం తెలిసిన ఆర్యన్ భూమి లేకుండా బ్రతకగలడా? ఏం ఆలోచిస్తున్నావురా గౌతమ్? ఏమైందిరా ఆలోచించడానికి? వాడి కోపం వాడి జీవితాన్ని ఇంతగా మలుపు తిప్పింది అని అస్సలు అనుకోలేదు. కానీ ప్రేమించిన అమ్మాయి దూరం అయితే తట్టుకోలేడు వాడు. ఇప్పటికే వాడు మనిషిగా లేడు. ఇప్పుడు భూమి కూడా వాడిని వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే వాడి పరిస్థితి తలుచుకుంటేనే ఏడుపొస్తుందిరా. ఏం చేస్తాంరా, వాడు అమ్మ ప్రేమ దూరమైందన్న బాధలో ఇలా తయారయ్యాడు. ఇప్పటికైనా నిజం తెలుసుకుని వాడు భూమితో సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. అభి, ఎంత కాదన్నా భూమి ఆడపిల్లరా. వాడు ఏమన్నా మామూలు కోపం చూపించాడా? కానీ ఇప్పుడు వాడికి నిజం తెలిసిందో లేదో అదే తెలుసుకోవాలి. నాకు తెలిసి భూమి వాడిని క్షమించదు. ఇంతలో ఒక ఆరడుగుల వ్యక్తి ఇంకో అతను వచ్చి ప్రభాకర్ ఎదురుగా నించుని ఉంటారు. ప్రభాకర్ వాళ్ళని చూసి షాక్తో నువ్వు నవ్వుతూ గగన్ ప్రభాకర్ని హగ్ చేసుకుని, ఎలా ఉన్నావు మావయ్య? అభి, వీడు గగనా అని ఆలోచిస్తూ గగన్ వైపు చూస్తూ ఉన్నాడు. బాగున్నాను గగన్, గుర్తుపట్టలేకపోయాన్రా. ఇదిగో అభి. హాయ్ అభి, ఎలా ఉన్నావు? బాగున్నాను గగన్, ఏంటి సడన్గా వచ్చావు? ఒకప్పుడు అంటే నేను ఒంటరిగానే ఉన్నాను, కానీ ఇప్పుడు కష్టపడి పైకొచ్చాను. కారణం నేనే ప్రాణంగా ప్రేమించిన నా చారుశీల అయిన భూమికా చారుశీలని పెళ్లి చేసుకోవటానికి అన్నాడు. అభి గౌతమ్ ఇద్దరు షాక్ అవుతారు. ప్రభాకర్కైతే మాటలు రాక గగన్ వైపు చూస్తూ ఉంటాడు. అవును అభి, భూమి కోసం వచ్చాను. తన కోసం ఎన్ని రోజుల నుంచో వెతుకుతున్నాను. చివరికి ఉదయం రోడ్డు మీద మిమ్మల్ని చూసి మీ కార్ నెంబర్ చూసి అడ్రస్ తెలుసుకుని వచ్చాను. ఇదిగో వీడు నా ఫ్రెండ్ కిరణ్. అది సరే, ఇంతకీ మీరు ఏంటి బయటే ఉన్నారు?
గౌతమ్, వీడు నిజంగానే ఆర్యన్కి పోటీలా ఉన్నాడే, కొంపదీసి భూమి వీడికి పడిపోతుందా? దేవుడా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనుకున్నాడు మనసులో. అభి గౌతమ్ పరిస్థితిని చూసి భుజంపై చేయి వేసి భూమి ఎప్పటికీ ఆర్యన్దే అన్నాడు నెమ్మదిగా. అభి ఎవరతను అని అడిగాడు. గగన్, తిను నా ఫ్రెండ్ గౌతమ్ అన్నాడు. హాయ్ అన్నాడు. హాయ్ గగన్. మామయ్య భూమి ఏది అని అడిగాడు. ప్రభాకర్కి ఏం మాట్లాడాలో తెలియక గగన్, ఇప్పుడే కదా వస్తున్నావు, ముందు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.